Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ ఛానల్లో రెగ్యులర్గా నేను day in my life videos, routine vlogs లాంటివి చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో కొంచెం డిఫరెంట్గా షేర్ చేద్దాము అని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే వాకింగ్ తోటి స్టార్ట్ చేస్తా, ఆ తర్వాత నేను ఏమేం చేస్తున్నా అనేది చూపిస్తాను. ప్రతిరోజు కూడా నా వాకింగ్ రొటీన్ని మీతో షేర్ చేస్తే మీరు కూడా మోటివేట్ అవుతారు అని చెప్పి అనుకుంటున్నాను. ప్రస్తుతము ఒక వన్ వీక్ నుంచి వెళ్తున్నట్లున్న మార్నింగ్ వాక్కి నాలో నేనే చేంజ్ చూస్తున్నాను. ఎనర్జీ లెవెల్స్ అయితే పెరిగాయి నాకు. అండ్ నేను ఎటువంటి ఫ్యాట్ డైట్స్ అనేవి నేను అసలు చేయను. అంటే పోర్షన్స్ పెట్టుకొని ఇంతింతే తినాలి, ఇంతింతే తినాలి అలా ఏముండదు. నాకు కావాల్సినంత చక్కగా తింటాను. అండ్ స్వీట్స్ అయితే చాలా వరకు లిమిట్ చేసేసాను నేను. నిజంగా చెప్పాలంటే ఇంతకు ముందులాగా నేను స్వీట్స్ తింటలేదు. హండ్రెడ్ పర్సెంట్ మానేశాను అని అయితే చెప్పను, కానీ నిజంగా లిమిట్ చేశాను, చాలా తగ్గించి తింటున్నా. వాకింగ్ చేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ఒక గ్రోసరీ స్టోర్కి వచ్చాను. జస్ట్ ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చాను. స్ట్రాబెర్రీస్ కోసం అని వస్తే ఇవి కూడా కనిపించాయి. ఇవి హైబ్రిడ్ ఆల్బక్రా పళ్ళు అంటారు, బాగుంటాయి అన్నమాట టేస్ట్. యాక్చువల్లీ ప్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్లమ్స్ కన్నా కూడా ఇవే ఇష్టం నాకు. అవి స్ట్రాబెర్రీస్ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అవన్నీ తీసుకొని గోంగూర కూడా తీసుకున్నా. గోంగూర ఎందుకు తీసుకున్నాను అంటే సాటర్డే గోంగూర పప్పు చేసేసాను అనుకోండి, సండే నేను ఊరు వెళ్తాను. మా హస్బెండ్ ఏంటంటే ఫ్రీజ్ చేసి దాన్ని ఒక టూ డేస్ లోపు ఎప్పటికప్పుడు తినేస్తారనమాట. ఊరు వెళ్ళే ముందు హెయిర్ డై చేసుకుంటూ ఉంటాను. యాక్చువల్లీ విజయవాడ వెళ్తున్నాను కదా, సో హెన్నా పెట్టేసుకుందాంలే, హెయిర్ డై సంగతి నెక్స్ట్ వీక్ చూసుకోవచ్చు అని అనుకున్నా. కానీ హెయిర్ డై సారీ హెన్నా పెట్టుకుంటే బాగా జలుబు చేసేస్తుంది. కలర్ఫుల్గా రావాలి అంటే మంచి డార్క్ ఆరెంజ్ రావాలి అని అంటే మనం అట్లీస్ట్ ఒక వన్ అవర్ ఉంచుకోవాలి. మొన్నే నాకు జలుబు తగ్గింది, కొంచెం ఇప్పుడే సెట్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి ఇప్పుడు డై చేసేసుకుందాము అని ఇది మిక్స్ చేస్తున్నా. బయోటిక్ హెయిర్ కలర్ ఇంతకుముందు నేను ఆల్రెడీ ఎలా అప్లై చేస్తాను అని చెప్పి చూపించాను కదా, సో అప్పుడు హాఫ్ యూజ్ చేశాను, రిమైనింగ్ హాఫ్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఫంక్షన్స్ ఏమీ లేకపోతే అనూస్ హెన్నా, బంజారాస్ హెన్నా అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అని అన్నప్పుడు ఇలా హెయిర్ డైస్ అప్లై చేసుకుంటా. ఇదైతే న్యాచురల్ బ్లాక్ వచ్చేస్తుంది. అదే మనం మామూలుగా న్యాచురల్ హెన్నా పెట్టుకున్నాం అనుకోండి, డార్క్ ఆరెంజ్ కలర్ అట్లా ఉంటుంది కదా. ఇంతకుముందు అసలు నేను ఈ కెమికల్ డైస్ అవన్నీ వేసుకునేదాన్ని కాదు. కానీ నేను గోరింటాకు పెట్టుకొని ఫంక్షన్స్కి వెళ్తుంటే మా అన్నయ్య వాళ్ళందరూ అరుస్తున్నారు, అదేంటి డై చేసుకున్నట్టుంది హెయిర్, నువ్వు అలా వద్దు మామూలుగా కలర్ వేసేసుకో అని చెప్పి అంటా ఉన్నారు. ఈవెన్ మా పిన్ని వాళ్ళు కూడా అన్నారనమాట. ఇంతకుముందు వీడియోస్లో కూడా ఇది షేర్ చేసా మీకు, మేమే వేసుకుంటున్నాము నీకేంటి ప్రాబ్లము, వద్దు అట్లా బాగాలేదు ఆరెంజ్ కలర్ అని అన్నారు. సరే అందుకని చెప్పి ఇంకా నేను కూడా స్లోగా డై స్టార్ట్ చేసా. అది కూడా హెయిర్ స్ట్రైట్ చేయించుకున్న దగ్గర నుండే నేను ఇట్లా కెమికల్ డైస్ వాడుతున్నాను. హెయిర్ డై అప్లై చేసుకున్న తర్వాత ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత వాష్ చేసేసుకుంటాం కదా, ఈలోపు టైం వేస్ట్ చేయకుండా కొంచెం గిన్నెలు అవన్నీ సర్దేస్తున్నాను. బయటికి వెళ్ళొచ్చా కదా, అవన్నీ కూడా ఆల్రెడీ సర్దేశాను. అంటే కొన్ని సర్దటం అయింది, కొన్ని సర్దాలి ఇంకా.
ముత్యాల మాలలు ధరించి ముత్యాల కిరీటం పెట్టుకుని ముత్యాల పందిరి కింద కూర్చున్నటువంటి శివునికి నమస్కారం వర్ణించింది.
నిన్న ఆల్రెడీ షేర్ చేశాను కదా, షణ్ముఖ శర్మ గారు చెప్పి శ్యామలా దండకం వింటున్నాను, చాలా బాగుంది. అండ్ మన సబ్స్క్రైబర్ అన్నారు చాగంటి వారు కూడా శ్యామలా నవరాత్రుల గురించి చెప్తున్నారు, అది చాలా బాగుంది ప్రవచనం అని అన్నారు. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుంది అంటే ఎవరు చెప్పేది బాగా అర్థమవుతుందో అది వినటానికి ట్రై చేయండి. ఒక్క అమ్మవారి గురించే కాదు, చాలామంది గురించి చెప్పున్నారు కదా. సో ఆ ప్రవచనాలన్నీ కొంచెం కొంచెం అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్తో స్టార్ట్ చేసి ప్రతిరోజు ఒక అలవాటు చేసుకుంటే మనం బుక్స్ చదివితే ఎంత ఫలితం ఉంటుందో అంత నాలెడ్జ్ అయితే మనకు వస్తుంది. మనకు పుణ్యం వస్తుందా ఏంటి అనేది పక్కన పెడితే అసలు నిజంగా మనకి దేవుడెవరు, ఆ తత్వం ఏంటి అనేది తెలియడానికి ఇది ఫస్ట్ స్టెప్. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఆల్రెడీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను, ఇడ్లీ అండ్ పల్లి చట్నీ. తర్వాత కాఫీ కూడా ఒక హాఫ్ కప్ వరకు తాగుతున్నా. పని చేసుకుంటానే కాఫీ తాగేస్తా. ఏ కాఫీ ఫ్రోతర్ యూజ్ చేస్తున్నారు అని మన వ్యూవర్ ఒకరు అడిగారు. ఇది స్లీపీ ఓల్ అండి. ఒక్కొక్కసారి స్టాక్లో ఉంటుంది, ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. సో కొద్దిగా ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తే మేబీ ఉన్నప్పుడు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ డస్ట్బిన్ని క్లీన్ చేస్తూ ఉంటాము. అంటే కవర్ వేస్తాం కదా, సో అంత డర్టీ అవ్వదు, కానీ ఖచ్చితంగా క్లీన్ చేపిస్తా. క్లీన్ చేసిన తర్వాత మాత్రం ఇట్లా ఆరబెడతాను, తడంతా పోయిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తాను. కిచెన్లో బర్డ్స్ అవి హ్యాంగ్ చేస్తా కదా, బాగా డస్టీగా ఉన్నాయని మార్నింగ్ మా మేడ్ తోటి క్లీన్ చేపించేసాను. సో తను అక్కడ ఆరబెట్టేసింది. ఇక్కడ నుంచుని కాఫీ తాగుతూ ఉన్నాను. ఇంకా కాఫీ తాగటం అయిపోయాక లోపలికి వెళ్ళి మళ్ళీ సర్దుతా ఉన్నా. టేబుల్ మొత్తం కూడా క్లియర్ చేసేసా. ఎప్పుడైనా గిన్నెలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా ఒక టవల్ వేసేసి ఇక్కడే ఆరబెడుతుంది అనమాట. అంటే పెద్ద గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా సపరేట్గా పెట్టేస్తుంది. టేబుల్ మ్యాట్స్ అవన్నీ కూడా నేను ఎక్కడ పెడతాను అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒక చైర్ ఉంటుంది, అంటే ఇది ఎక్కువ యూస్ చేయమన్నమాట. ఇటువైపు మూడు చైర్స్ కూడా, సో అక్కడ ఏదో ఒక దాంట్లో పెట్టేస్తూ ఉంటాను. గంగవాయిల ఆకు ఉంది కదా, పర్స్లేన్ అంటారు, అదేమో పొద్దున ఆకుకూరలు వేస్తూ తీసుకున్నా. ఇదేమో బయట సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు గోంగూర తెచ్చుకున్నా. ఒక క్లాత్లో ఈ పర్స్లేన్ లీవ్స్ని ర్యాప్ చేసేస్తాను, జిప్ లాక్లో పెట్టేస్తా. అట్లా అయితే మనకి ఒక టూ డేస్ వరకు నిలవ ఉంటాయి. కానీ ఇవి చాలా త్వరగా పాడైపోతాయి అన్నమాట, ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. సో అందుకని ఇమీడియట్గా యూజ్ చేసుకోవడం చాలా బెటర్.
మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, ఈ క్లాత్స్ అన్నీ కూడా మీరు ఎలా వాష్ చేస్తారు అని. ఇవి జస్ట్ సోప్ అండ్ వాటర్ అండి. చేతితోటి నుసిమేస్తాం కదా కొంచెం గట్టిగా, అలానే, ఎందుకంటే అంత డర్టీగా ఏం అవ్వవు. నేను ఎక్కువగా టిష్యూస్ యూజ్ చేస్తాను అనమాట, ఏదైనా ఆయిల్ మరకలు అలాంటివన్నీ తుడవాలి అని అంటే. ఈ క్లాత్ మాత్రం అసలు పెట్టను, ఎందుకంటే ఒక్కసారి మనం ఆయిల్ తుడిచాము అంటే ఆ క్లాత్ బాగా స్మెల్ వచ్చేస్తుంది. మనం ఎంతైనా వాష్ చేయనివ్వండి, ఎంత హాట్ వాటర్తో అయినా ఉడకపెట్టినా సరే ఆయిల్ స్మెల్ అనేది మాత్రం స్లోగా అక్యుములేట్ అయిపోతుంది అనమాట. మా హస్బెండ్ తను వర్క్ చేసుకుంటూనే నాకు గోంగూర ఒలిచిపెట్టారు. ఎందుకంటే నేనే అడిగాను, ఇవాళ కొంచెం పని ఎక్కువగా అనిపించింది, కొంచెం ఇదొక్కటి తీసి పెట్టండి అంటే తీశారు. అవి కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇలా అయితే మనకి ఒక టూ త్రీ డేస్ వరకు బాగా నిలవ ఉంటుంది. ఇవి సైనరా వేర్ బాక్సెస్ చాలా బాగున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ మాత్రం నేను బాగా రికమెండ్ చేస్తా, ఎందుకంటే మనకు అంత యూజ్ అవుతుంది. కరివేపాకు అయితే అస్సలు పాడవలేదు, నేను చాలా రోజుల నుంచి స్టోర్ చేస్తున్నా. స్నానం చేసి వచ్చేసాను. ఇంకా దేవుడికి కావాల్సిన పువ్వులు అవన్నీ కూడా తీసుకున్నా. ఇవి ఇందాక వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు కోసా కదా, తుమ్మి పూలు అనమాట, శివుడికి పెడదాము అని చెప్పి అవి ఒకసారి వాష్ చేశాను. అంటే బయట డస్ట్ అదంతా ఉంటుంది సర్లే అని చెప్పి ఒకసారి వాష్ చేశాను. సో శివుడికి పెట్టేశాం. అండ్ శివాభిషేకం మార్నింగ్ మా హస్బెండ్ చేస్తారు కదా, ఇంకా తర్వాత నాకు పూజ పని అదంతా ఏముండదు. కాకపోతే నేను ఒక అగరబత్తి పెట్టడము లేదా ఇట్లా పువ్వులు పెట్టుకోవటం, సో అంతవరకు నా పూజ అనమాట. నేను వాకింగ్కి వెళ్ళే టైంలో ఎక్కువ పువ్వులు ఉండవు, కానీ ఉన్నవి మాత్రం ఇట్లా కోసుకొని వస్తూ ఉంటా. దేవుడి దగ్గర పెడితే చాలా నిండుగా అనిపిస్తాయి. చామంతులు గులాబీలు రెగ్యులర్గా చూసి చూసి బోర్ కొట్టేస్తుంది అనమాట నాకైతే. ఈ జార్ ఉంది కదా, సిరామిక్ జార్, మీకు ఆల్రెడీ నేను చూపించాను, యాంకో బ్రాండ్ వాళ్ళది. లిడ్ వచ్చేసరికి ఎయిర్ టైట్గా లేదు, ఉంచాలా లేదా అని అనుకుంటా ఉన్నాను. సరే నాకు గుర్తొచ్చింది, చింతపండు కొంచెం కొంచెం తీసి బయట పెట్టుకుంటే బాగుంటుంది, సో అలా యూజ్ చేయొచ్చులే అని చెప్పేసి ఉంచేసాను. ఇప్పుడు చూపించినవి ఏవి కూడా స్పాన్సర్డ్ కాదు, మీకు తెలుసు కదా నేను కొలాబరేషన్స్ అసలు చేయను అని. బట్ మన ఛానల్ గ్రో అవుతున్న కొద్దీ కొత్త వాళ్ళందరూ చూస్తూ ఉంటారు, సో అందుకని ఒకసారి స్పెసిఫై చేస్తున్నా. ఇవాళ నేను ఏమేం ప్రిపేర్ చేశానో చూపిస్తాను. చింతపండు గుజ్జు స్టోర్ చేస్తా కదా ఫ్రిడ్జ్లో, సో అది ఉడకపెట్టేసి పక్కనుంచా చల్లార్చాక బాటిల్లో తీసుకుంటాను. బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేశాను, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కదా. ఇది పులావ్ సిద్ధు లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేశాను. ఎంత బాగుందంటే ఇది, అనవసరంగా రెసిపీ షూట్ చేయలేదు అని అనుకున్నా. పులావ్లో మష్రూమ్స్, స్పీనచ్, కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర, ఇంకా తర్వాత పులావ్కి ఏమైతే వేస్తామో అవన్నీ కూడా వేసి చేశాను. చాలా బాగా కుదిరింది. రెసిపీ షూట్ చేస్తే బాగుండే బాగుండేది, కానీ ఎందుకు చేయలేదు అని చెప్పి నేను తర్వాత చెప్తా మీకు. ఇదేమో పెరుగు తోడు పెట్టాను, కానీ లాస్ట్లో కొంచెం తోడుకని పెరుగు ఉంచేసాను. అంటే ఆ గిన్నెలోది అయిపోయిందనమాట పెరుగు, సో తోడుకని కొద్దిగానే ఉంచా.
పెరుగు చారు చేశాను. ఇది చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలు, పచ్చి పచ్చిమిరపకాయలు జస్ట్ పెరుగులో వేసేసి తాలింపు వేస్తారు. అది ఇంతకు ముందు కూడా నేను షేర్ చేశాను. అండ్ ఇది వచ్చేసరికి పాలకూర పచ్చడి. పాలకూర మొన్న తీసుకొచ్చాను అనమాట. అయితే కొంచెమేమో పులావ్లో వేసేసి కొంచెమేమో ఇట్లా పచ్చడి చేశాను. ఇది రాడిష్ సాంబార్. రాడిష్ సాంబారు చాలా బాగుంటుంది. నేను షార్ట్లో ఆల్రెడీ షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇవి నేను ఇవాళ మార్నింగ్ ప్రిపేర్ చేశాను. మార్నింగ్ లేవగానే పవర్ లేదనమాట. సో ఇంకా దాని గురించి ఆలోచిస్తే ఇవాళంతా వస్తుందా రాదా అని అసలు నేను షూట్ అనేది చేయబుద్ధి కాలేదు. ఇంక ఇట్లా పనంతా అయిపోయాక కాసేపు పడుకున్నా నేను. ఎందుకంటే నిజంగా అసలు కొంచెం కూడా రెస్ట్ లేదనమాట. ఒక టెన్ మినిట్స్ కూడా కూర్చోలే సరిగ్గా. అలా ఏదో పని చేస్తానే ఉన్నా మార్నింగ్ అంతా. That hair wash చేసుకున్నా కదా, బాగా నిద్ర అనిపించింది అనమాట. సరే కాసేపు పడుకొని లేచాను, డ్రెస్ చేంజ్ చేసుకుంటా. ఎందుకంటే నేను తలస్నానం చేసిన తర్వాత నైటీ వేసుకోవడానికి ఇష్టపడతాను. ముఖ్యంగా హెయిర్ డై చేసుకున్నప్పుడు లేదా హెన్నా పెట్టుకున్నప్పుడు తల తడిగా ఉంటే ఖచ్చితంగా ఎంతో కొంత స్టెయిన్ అవుతుంది. సో డ్రెస్ ఏదైనా పాడవుతుంది అని చెప్పి నేనైతే నైటీ వేసుకునే ఉంటా కాసేపు. గోంగూర ఒలిచాం కదా, ఆ కాడలు అండ్ గంగవాయల ఆకు, ఆ కింద రూట్స్ అవన్నీ కూడా తీసుకెళ్ళి మా స్థలంలో వేసేస్తున్నా. ఒక్కొక్కసారి ఆవులు వస్తూ ఉంటాయన్నమాట. ఈ మధ్య అయితే ఎక్కువ రావట్లేదు. సో వస్తే ఒకవేళ తింటాయేమోనని అక్కడ ఉంచేస్తున్నాను. కుక్కర్ పెట్టేశాను. ఆల్మోస్ట్ లంచ్ టైం అయింది కదా, ఇంక ఇప్పుడు లంచ్ చేసేస్తాము. మా హస్బెండ్ ఏమో డైనింగ్ టేబుల్ మీద ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పెడుతున్నారు. తను కొంచెం ఫ్రీగా ఉన్నా సరే నాకు ఏదో ఒకటి ఇలా చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంటారు. యూజువల్గా ఫ్రీగా ఉండరండి పాపం. మస్క్ మెలన్ ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పి కట్ చేసి పెడుతున్నా. కట్ చేసి ఉంచా అనుకోండి, సిద్ధు వచ్చాక అతను జ్యూస్ అడిగితే జ్యూస్ ఇచ్చేస్తాను, లేదంటే కనుక ఇట్లా పీసెస్ తినేస్తాడు. లైట్గా షుగర్ స్ప్రింకిల్ చేస్తాను, చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఎటు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ పెడుతున్నారు కాబట్టి ఈ లోపల నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాను, ఇది కట్ చేసేస్తున్నా కదా. సో ఎప్పుడు ఇంతే అండి, ఈవినింగ్కి కావాల్సినవి మధ్యాహ్నం చేసేసుకుంటా, మధ్యాహ్నానికి కావాల్సినవన్నీ మార్నింగ్ ఎటు చేసుకుంటాం కదా మనము. ఇలా మనకు ఒక రొటీన్ అలవాటైతే పని చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఏంటంటే పని ముందే అహెడ్గా చేసేసుకొని ఉన్నామంటే నెక్స్ట్ పని ఏంటి అని చెప్పి భయపడాల్సిన అవసరం అనేది రాదు. ఫ్రూట్స్ రెడీ పెట్టుకోవటము నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదన్నా ఆకలేసినప్పుడు జంక్ ఏదో ఒకటి తినే బదులు కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని గ్రాబ్ చేసేసుకోవచ్చు. లేదా కొన్ని ఉంటాయి కదండి, అట్లా జస్ట్ వాష్ చేసేసుకొని అలా తినేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ జాంకాయలు అలాంటివి. సో అలాంటివన్నీ హ్యాండీగా పెట్టుకుంటే బాగుంటుంది. తనకి ఏదో పని ఉందని చెప్పి లోపలికి వెళ్ళారు. అయితే ఈ లోపు నేను ఆ చింతపండు గుజ్జదంతా రెడీ పెట్టాను కదా, చల్లారిపోయింది. ఇప్పుడేమో బాటిల్లోకి తీసుకుంటాను. చింతపండు గుజ్జు స్టోర్ చేసుకోవడం చాలా సింపుల్. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. చింతపండు బాగా ఉడకపెట్టేసేసి అందులో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అవి జస్ట్ నిలవ ఉండటానికి వేస్తాము, ఎక్కువ ఎక్కువ అయితే వేయకూడదు. అవన్నీ వేసి బాగా ఉడికించేసేసి ఆ తర్వాత చల్లార్చి ఇలా బాటిల్లో పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇట్లా గట్టిగా ఉంటే చాలు. ఏదైనా డిష్లోకి ఇది వాడాలి అని అంటే ఒక స్పూన్ చింతపండు గుజ్జు తీసుకొని కొంచెం డైల్యూట్ చేసేసి వేస్ట్ అంతా కూడా పిండేస్తాం కదా, ఆ రసంని పప్పులో సాంబార్లో అట్లా వేసేసుకోవచ్చు. సో ఇట్లాగా నాకు పని చాలా ఈజీగా అయిపోతుంది. ఇది నేను రసంలోకి కూడా వాడతాను, కానీ పులిహారకు మాత్రం యూజ్ చేయను. ఇక్కడ టిష్యూ ఎందుకు పెట్టానో చెప్పనా, పైన క్యాప్ వచ్చేసరికి మెటల్దనమాట. ఆ మెటల్ క్యాప్ రస్ట్ వచ్చేస్తుంది పులుపు వలన, అందుకని ఒక టిష్యూ కానీ పార్చ్మెంట్ పేపర్ అట్లా లేదా క్లాత్ ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. మిగిలిన చింతపండు గుజ్జుని ఇంకొక చిన్న డబ్బాలో పెట్టేసేసి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బ్లాక్ గ్రేప్స్ చాలా బాగున్నాయి అని చెప్పి మార్నింగ్ తీసుకొచ్చాను. అవి కూడా సాల్ట్ వాటర్లో కాసేపు ఉంచేసి వాష్ చేసి పక్కన పెట్టా. అండ్ మస్క్ మెలన్ కట్ చేశాను కదా, సో అది కూడా ఒక గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు పెరుగు అని చెప్పి పాలు ఇంతకుముందే కాచేసి ఉంచా. అప్పుడు బాగా వేడిగా ఉన్నాయని చెప్పి తోడు పెట్టలా, మళ్ళీ చల్లబడిపోయి మళ్ళీ వేడి చేశాను. సో ఇప్పుడు ఇంకా తోడు పెడతా. ఆ తోడు పెట్టాలి అని అన్నా సరే చాలా వేడిగా ఉంది. జస్ట్ మన లిటిల్ ఫింగర్ డిప్ చేస్తాం కదా, సిక్స్ సెకండ్స్ డిప్ చేస్తే కొంచెం వేడి తగలాలన్నమాట. అలా తగిలితే పెరుగు త్వరగా తోడుకుంటుంది అని చెప్పి నేను చాలాసార్లు విన్నాను. అండ్ ఇంతకు ముందు కూడా ఇది నా వీడియోస్లో షేర్ చేశా. ఆ టిప్ అయితే నాకు చలికాలం అసలు వర్క్ అవ్వట్లా, కాకపోతే ఇప్పుడు ఇంకా మామూలుగా క్లైమేట్ అయితే వేడిగానే ఉంటుంది. సో పెరుగు గురించి మాత్రం ప్రస్తుతం నాకు వరి అవ్వాల్సిన పనే లేదు. కిచెన్లో పనంతా అయిపోయిందండి. ఇంకా నాకు నైట్ వరకు కూడా ఏమీ పని ఉండదు, జస్ట్ ఈ పెరుగు తోడు పెట్టడం తప్ప. అండ్ ఇప్పుడు మేము లంచ్ చేస్తాం కదా, మధ్యాహ్నం అంతా కూడా ఫ్రీగానే ఉంటాను. కాకపోతే నాకు ఇంకా వేరే మా చెల్లితోటి బోల్డంత డిస్కషన్ ఉంది. మా చెల్లి వాళ్ళ పాపది ఓనీల్ ఫంక్షన్ ఉంది. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది కదా ఆ డిస్కషన్ ఏంటి అని. మగ్గం వర్క్ బ్లౌజెస్, ఓణి, లంగా ఇవన్నీ కూడా వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఏది చేపిస్తే బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది అదంతా. ఆ ఫంక్షన్కే అనమాట నేను నెక్స్ట్ వీక్ వెళ్ళేది. అండ్ అట్లాగే గ్రామ పసుపు కుంకుమ నోము కూడా మాకు కుదిరితే చేసేసుకుందాము అని అనుకుంటున్నాము. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ పాలకూర రోటి పచ్చడి చాలా మంచి ఆప్షన్, భలే టేస్టీగా ఉంటుంది. నేను యాక్చువల్లీ మా ఫ్రెండ్తో కూడా షేర్ చేశా, తను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. తను భలే ఉందని చెప్తుంది.
ఏం ఆకుకూర?
ఇదో గ్రీన్ కలర్.
పాలకూర. పాలకూర రైస్ మష్రూమ్ బాగుందా?
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
అవునా? అయితే చేసుకోవచ్చు వీకెండ్ మనం కదా.
ఆ.
పాలకూరతోటి పులావ్ కూడా చేశాను కదా మార్నింగ్, అది కొంచెం మిగిలింది. నేను మా హస్బెండ్ కొంచెం కొంచెం పెట్టేసుకున్నా.
లంచ్ తర్వాత ఎక్కడివక్కడ పెట్టేసి మొత్తం టేబుల్ కూడా క్లియర్ చేసేసా. మధ్యాహ్నము ఏమన్నా కొంచెం కొంచెం ఉంటే గిన్నెలు కూడా మార్చేస్తా అండి. ఇటు ఈవినింగ్ మేడ్ వస్తుంది కదా, తను క్లీన్ చేసేస్తుంది. పాలు రూమ్ టెంపరేచర్ కన్నా కూడా కొంచెం వేడిగానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు తోడు పెట్టేస్తాను. ఆ తర్వాత కొంచెంసేపు కూర్చొని టీవీ చూస్తూ ఉన్నా. గుంటూరు కారం మూవీ పెట్టుకున్నాను. ఇదైతే ఫుల్గా చూడలేదు, నాకు కుదరలేదనమాట మధ్యాహ్నం. అంటే చెప్పా కదా మా చెల్లి వాళ్ళతోటి కాల్లో ఉన్నా. అమ్మ, పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళిద్దరూ, మా కజిన్ వాళ్ళ పాప అందరూ షాపింగ్కి వెళ్ళి ఇలా వీడియోలు పంపిస్తుంటే <laughs> నాకైతే అసలు ఎలా ఉందంటే ఇక్కడ కూర్చొని ఇమీడియట్గా విజయవాడ వెళ్ళిపోవాలి అని అనిపించింది. ఎవరికైనా అంతే కదండి, అట్లా అందరూ ఒక చోట ఉండి మనం ఒక్కడమే దూరంగా ఉంటే అసలు పిచ్చెక్కిపోయినట్లు ఉంటుంది అనమాట. సరే నేనే చెప్తా ఉన్నా తనకి ఏవో ఒకటి వీడియోస్ షేర్ చెయ్యి, మీరు షాపింగ్ చేస్తూ ఉన్నారు కదా అని. అండ్ కొన్ని మేము కలిసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో నాకు ఏమేం కొన్నాం అనేది కూడా పంపిస్తూ ఉన్నారు. అవన్నీ నేను నెక్స్ట్ వీక్ షేర్ చేస్తాను మీకు.
భూతాలు అంటే కంటికి కనబడని దివ్య శక్తులని అర్థం తెలుసుకోవాలి. హనుమంతుడు సాగర లంఘనం చేసేటప్పుడు భూతేభ్యశ్చంజలిం కృత్వా ఒక మాట ఉన్నది.
ఈవినింగ్ కొంచెం ఫ్రీగా ఉండేసరికి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఆ పని తర్వాత సరే నైట్ రొటీన్ లాగా ఏమైనా షేర్ చేద్దాము అని చెప్పి ఇంకొన్ని ఎక్స్ట్రా క్లిప్స్ తీసాను. ఈవినింగ్ బట్టలు అవన్నీ కూడా మడత పెడుతూ ఇంకా రిమైనింగ్ శ్యామల దండకం ఉంది, అది వింటా ఉన్నా. త్రీ డేస్ ప్రవచనం అనమాట, చాలా చిన్నది, ఫాస్ట్గా అయిపోతుంది. నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసే పని ఏమీ లేదు. రాడిష్ సాంబారు, తర్వాత పాలకూర పచ్చడి ఇవి ఉన్నాయి కదా, సో వాటితోనే తినేస్తాము. అండ్ భీష్మ ఏకాదశి కాబట్టి ఆమ్లెట్ అట్లాంటివి ఏమీ చేయటం లేదు. ఏకాదశి ఫాస్టింగ్ ఇంతకుముందు మా హస్బెండ్ ఒక మూడు నాలుగు సార్లు చేశారు. అప్పుడప్పుడేమో ఉండగలిగే వాళ్ళు, కొన్ని లాంగ్ అవర్స్ వస్తాయి కదా, సో అలాంటి టైంలో ఉండలేక ఉండలేకపోయారనమాట. సో అందుకని చెప్పి అప్పటి నుండి చేయట్లేదు. కాకపోతే భీష్మ ఏకాదశి సందర్భంగా మార్నింగ్ తన పూజ అది చేసుకున్నారు. డిన్నర్ తర్వాత కాకరకాయలు కట్ చేశాను. కాకరకాయలు చక్కగా కడిగేసి ఒక టవల్ మీద ఆరబెట్టి తుడిచేసి వాటిని పీసెస్ కట్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటామే. ఇలా చేసామంటే ఒక టూ డేస్ వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, వాటర్ అనేది రాదు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉంచొచ్చేమో, కాకపోతే నేను అంతకన్నా కూడా ఎక్కువ అయితే ఉంచట్లేదు. మోస్ట్లీ ఇవాళ కట్ చేసిన వెజిటబుల్స్ రేపు మార్నింగ్కి కుక్ చేసేస్తా. ఒకవేళ రేపు మార్నింగ్ వండటం కుదరలేకపోతే సెకండ్ డే వండుతాను, అంతకన్నా అయితే ఎక్కువ నేను ఉంచను. కాకరకాయ ముక్కల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడుతున్నాను, ఇలా అయితే వాటర్ రాకుండా ఉంటాయి కదా. సో ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. దీంతో పాటు పెసరపప్పు అండ్ గంగవాయల ఆకు వేసేసి పప్పు చేద్దామని అనుకుంటున్నా. పప్పు మాత్రము ప్రతిరోజు ఉండేటట్లు చూసుకుంటున్నా. మా హస్బెండ్కి ఏదో ఒక విధంగా ప్రోటీన్ అందాలి, because తను వెజిటేరియన్గా మారారు.
మొత్తం కౌంటర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవటం అయింది. నెక్స్ట్ డే కావాల్సిన బాక్సెస్ అవన్నీ కూడా రెడీ పెట్టుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.